హల్లెలూయా.
హల్లెలూయా.
దేవుని నామానికి స్తోత్రము కలుగునుగాక. ప్రియ దేవుని ప్రజలారా, యేసు నామమున మీకు వందనములు తెలియజేస్తున్నాం. మరి ఈరోజు కొన్ని మాటలు, మరి దేవుని మాటలు కొన్ని మాటలు మనము ధ్యానం చేద్దాం. దేవుని నామానికి స్తోత్రములు. మరి మన దేవుడు మరి దీన మనస్సు కలవాడు, ప్రేమామయుడు, కరుణామయుడు, కృపగల దేవుడు. ఇటువంటి దేవుణ్ణి మనము కలిగి ఉన్నందుకై దేవునికి ఎంతో మనము రుణస్థులమై ఉన్నాము. దేవుని నామానికి స్తోత్రము కలుగును గాక. ఆయన ఇచ్చినటువంటి రక్షణను బట్టి ఆయన మరి మనలను మరి సరి అయినటువంటి మానవునిగా తయారు చేస్తున్నటువంటి విధానాన్ని బట్టి తన ఆత్మనిచ్చి మనను మరి తన పోలికగా తను ఒక్కొక్కరిని తను మార్చుకుంటున్నటువంటి విధానాన్ని బట్టి దేవునికి కోట్లాది వందనములు. హల్లెలూయా. దేవుని నామానికి స్తోత్రము కలుగునుగాక. మరి ఈరోజు మరి అంశము ఏమిటంటే దీన మనస్సు కలిగి ఉండుట, వినయము, దీన మనస్సు. ఈ రెండు విషయాల్లో కొన్ని మాటలు మనము మరి బైబిల్ గ్రంథములో నుండి ధ్యానిద్దాం. హల్లెలూయా. దేవుని నామానికి స్తోత్రములు. సామెతల గ్రంథము పదహారవ అధ్యాయము పంతొమ్మిదవ వచనము చదవండి.
గర్విష్ఠులతో దోపుడు సొమ్ము పంచు పంచుకొనుట కంటే దీన మనస్సు కలిగి దీనులతో దీనులతో పొత్తు చేయుట మేలు.
దీన మనస్సు కలిగి దీనులతో పొత్తు చేయుట మేలట. హల్లెలూయా.
హల్లెలూయా.
చూడండి, సామెతల గ్రంథంలో మరి భక్తుడైనటువంటి మరి సొలొమోను గారు రాసినటువంటి మాట చూస్తే, దీన మనస్సు కలిగి దీనులతో పొత్తు చేయాలట మనం. హల్లెలూయా. ఎంత చక్కని మాట చూడండి. కాబట్టి మనము ఎవరితో ఎలాగా స్నేహము కలిగి ఉండాలి, ఎవరితో ఎలాగా నడవాలి, ఎవరితో ఎలాగా మాట్లాడాలి, మరి ఎవరితో ఎలాగ సహవాసము కలిగి ఉండాలని దేవుడు ఇక్కడ ఈ మాటలు మనకు తెలియజేస్తున్నాడు. చూడండి ప్రియ దేవుని ప్రజలారా, మనం లోకంలోనే ఉన్నాము, కరెక్టే, లోకంలోనే ఉంటాము. కానీ మరి లోక మాలిన్యం మనం అంటించుకోకూడదట. అందుకే ఇక్కడ దీనులతో సహవాసము చేయమంటున్నాడు ఇక్కడ. మరి మనం కూడా ఎలాగ ఉండాలట? దీన మనస్సు కలిగి ఉండాలట, దయ చూపించాలట, కరుణ చూపించాలట. మన దేవుడు కరుణామయుడు కాబట్టి, దీనుడు కాబట్టి, దీన మనస్సు కలవాడు కాబట్టి మనము కూడా అటువంటి హృదయము కలిగి, అటువంటి మనస్సు కలిగి మనము నడవాలని మరి వాక్యము సెలవిస్తున్నది. కాబట్టి దేవుని ప్రజలారా, మనము దీన మనస్సు కలిగి దీనుతో సహవాసము కలిగి ఉండడానికి మనము ప్రయత్నించాలి. దేవుని నామానికి స్తోత్రములు. ఇంకో మాట చూద్దాం. కీర్తనలు నూట నలభై తొమ్మిది నాలుగో వచనము.
యెహోవా తన ప్రజలయందు ప్రీతిగలవాడు,
హల్లెలూయా. యెహోవా తన ప్రజలయందు ప్రీతి గలవాడు, ఆయన దీనులను రక్షణతో అలంకరించినట్టు.
ఆయన దీనులను రక్షణతో అలంకరించును.
హల్లెలూయా. చూడండి ఎంత చక్కని మాట. దేవుని నామానికి స్తోత్రములు. మరి దేవుడు ఎవరిని రక్షణ ఇస్తారట? దీనముగా ఉన్నవారిని, దీన మనస్సు కలవారిని మాత్రమే ఆయన రక్షణ ఇస్తారట. చూడండి, మరోసారి చదవమ్మా ఆ మాట. హల్లెలూయా.
హల్లెలూయా.
దేవుని నామానికి స్తోత్రము కలుగునుగాక.
యెహోవా తన ప్రజలయందు ప్రీతిగలవాడు,
యెహోవా తన ప్రజలయందు ప్రీతి గలవాడు,
ఆయన దీనులను రక్షణతో అలంకరించును.
ఆయన దీనులను రక్షణతో అలంకరించునట. హల్లెలూయా. చూడండి, రక్షణ ఎంత గొప్పది. మరి రక్షణ రావాలంటే నీ మనస్సు ఎలాగుండాలా? దీన మనస్సు కలిగి ఉండాలట. చూడండి, దేవుడు గర్విష్ఠులను ప్రేమిస్తాడా? లేదు. దీన మనస్సు కలవారిని ఆయన ప్రేమిస్తాడు. వారి కొరకు ఆయన రక్షణ అనుగ్రహించి వారి కొరకు తను ఆశీర్వాదాలతో నింపుతాడు ఆయన. కాబట్టి దీన మనస్సు కలిగి ఉండాలి మనం. దేవుని నామానికి స్తోత్రము కలుగును. ఇంకో మాట చూద్దాం. ఒకటవ పేతురు ఐదవ అధ్యాయము ఐదు నుంచి ఏడు వచనాలు చదువుదాం.
చిన్నలారా, మీరు పెద్దలకు లోబడి ఉండుడి.
చిన్నలారా, మీరు పెద్దలకు లోబడి ఉండుడి, మీరందరూ ఎదుటివాని ఎడల దీన మనస్సు అను వస్త్రము ధరించుకొనుడి.
మీరందరూ ఎదుటివాని ఎడల దీన మనస్సు అను వస్త్రము ధరించుకొని
హల్లెలూయా.
మిమ్మల్ని మీరు అలంకరించుకొనుడి.
మిమ్మును మీరు అలంకరించుకోండి అంటుంది ఇక్కడ.
దేవుడు అహంకారులను ఎదిరించి
దేవుడు అహంకారాన్ని ఎదిరించి
దీనులకు కృప అనుగ్రహించును.
దీనులకు కృప అనుగ్రహించునట.
దేవుడు
హల్లెలూయా.
దేవుడు తగిన సమయమందు
దేవుడు తగిన సమయమందు మిమ్మును హెచ్చించినట్లు
మిమ్మల్ని హెచ్చించినట్లు ఆయన బలిష్టమైన చేతి క్రింద
ఆయన బలిష్టమైన చేతి కింద
దీన మనస్కులై ఉండుడి.
దీన మనస్కులై ఉండునంటున్నాడు. హల్లెలూయా. చూడండి, దీన మనసుట మరి ఆశీర్వాదం ఇస్తుందట. ఇక్కడ ఎంత చక్కని మాట చెప్తున్నాడు పేతురు ఇక్కడ చూడండి. ఐదులో ఏమంటున్నంటే, చిన్నలారా మీరు పెద్దలకు లోబడి ఉండుడి. లోబడి ఉండాలి మనం, పెద్దవారికి లోబడి ఉండాలి, తల్లిదండ్రులకు లోబడి ఉండాలా, భార్య భర్తకు లోబడి ఉండాలా, పిల్లలు తల్లిదండ్రులకు లోబడి ఉండాలా, మరి దేవుని బిడ్డలు దేవునికి లోబడి ఉండాలా. హల్లెలూయా. ఇలా లోబడి ఉన్నప్పుడే దేవుడు నిన్ను ఆ దీన మనస్సు అనేటువంటి వస్త్రము ధరింపజేస్తాడట. హల్లెలూయా. చూడండి ఎంత చక్కని మాట. మీరందరూ ఎదుటివాని యెడల దీన మనస్సు అను వస్త్రము ధరించుకొని మిమ్మల్ని అలంకరించుకొనుడి అంటున్నాడు ఇక్కడ. ఎవరు అలంకరించుకోవాలి? మనమే అలంకరించుకోవాలి. దీన మనసు అనేటువంటి వస్త్రము అలంకరించుకొని దీనంగా ఉంటూ ప్రజలను ప్రేమిస్తూ మరి దేవుని ప్రేమను నువ్వు ప్రకటించాల. నువ్వు ప్రేమించకపోతే నీ ఆ దేవుని ప్రేమను ఎలా ప్రకటించగలుగుతావు నీవు? కాబట్టి ప్రేమ ఈ సబ్జెక్ట్లో ఎదగాల. ప్రేమ అనేటువంటి సబ్జెక్ట్లో ఎదుగుతేనే నీలో క్షమాగుణం వస్తుంది, దీన మనస్సు వస్తుంది. నువ్వు నిన్ను నువ్వు ప్రేమించుకుంటూ, నీ కుటుంబాన్ని ప్రేమించుకుంటూ, ఇతరులను ప్రేమిస్తూ, సంఘాన్ని ప్రేమిస్తూ, ప్రజలందరినీ కూడా ప్రేమించేటట్టుగా ఆ హృదయము క్రమక్రమంగా మారుద్ది. కాబట్టి దీన మనస్సు అవసరము. కాబట్టి దే దేవుని బిడలారా, దీన మనస్సు అనేటువంటి వస్త్రాన్ని మనము ధరించుకోవాలట. అలా ధరించుకున్నప్పుడు దేవుడు ఏం చేస్తాడట చూడండి. దీన మనస్సు అనే వస్త్రము ధరించుకొని మిమ్మల్ని అలంకరించుకొని దేవుడు అహంకారాన్ని ఎదిరించి దీనులకు కృప అనుగ్రహించినట్ట. హల్లెలూయా. చూడండి, యేసు క్రీస్తు ద్వారా మనకేమొచ్చింది? కృప వచ్చింది, రక్షణ వచ్చింది. ఇప్పుడు ఆయన కృపలో మనం ఉన్నాం. కాబట్టి ఈ కృప మన మీద ఇంకా విస్తరించాలి. దేవుని కృప ఎంత విస్తరిస్తే అంత దేవుని గుణాలు నీలో వచ్చేసి దైవ లక్షణాలతో నువ్వు ముందుకు ఈ క్రైస్తవ జీవితంలో సువార్త సేవలను ముందుకు కొనసాగుతావు. కాబట్టి దేవుని ప్రజలారా, దీన వస్త్రముతో మీరందరూ అలంకరించబడుదురుగాక.
ఆమేన్.
హల్లెలూయా.
హల్లెలూయా.
చూడండి ఇంకేమంటున్నాడంటే దేవుడు దేవుడు తగిన సమయమందు మిమ్మల్ని హెచ్చించినట్లు ఆయన బలిష్టమైన చేతి కింద దీన మనస్కులై ఉండుడి అంటున్నాడు ఇక్కడ. హల్లెలూయా. ఏముండాలంట? మనం ఎలా ఉండాలట? ఆయన నుంచి ఆశీర్వాదం వచ్చే వరకు, ఆయన నుంచి ఒక మాట వచ్చే వరకు దీన మనస్సు కలిగి ఉండాలట మనం.
దేవుడు ఏం చేసిండులే, చర్చికి పోతున్నాం వస్తున్నాం, ఏం జరుగుతున్నది, ఏమి జరగట్లేదు, ఈ రోగం పోవట్లేదు, అప్పు పోవట్లేదు, డబ్బు ఈ శ్రమలు పోవట్లేదు, ఇబ్బందులు పోవట్లేదని మనం బాధపడకుండా దీన మనస్సు కలిగి నువ్వు దేవునితో కొంతకాలము నడిస్తే మరి దేవుడు ఏ మాట నీకు సెలవిస్తాడో ఆశతో నువ్వు ఎదురు చూచినప్పుడు దేవుడు ఒక నిమిషంలో నీ పరిస్థితిని మార్చగలడు.
ఆమేన్. ఆమేన్.
హల్లెలూయా.
హల్లెలూయా.
ఒక నిమిషంలో నీ వ్యాధిని తీసేయగలడు. ఒక నిమిషంలో నీ దరిద్రాన్ని తీసేవేయగలడు. ఒక నిమిషంలో నిన్ను బాగు చేయగలడు దేవుడు. కానీ మనం ఏం చేయాలంట? దీన మనస్సు కలిగి ఆయన సన్నిధిలో మనము వేచి ఉండాలట. చూడండి ఎంత చక్కని మాట అంటే, దీన మనస్సులే ఉండి ఆయన మిమ్మల్ని దీన మనస్సులే ఉండి అంటుండే ఇక్కడ తగిన సమయమందు ఆయన హెచ్చిస్తాడు. ప్రతిదానికి ఒక సమయం ఉంటుంది. ప్రియ దేవుని ప్రజలారా ఆలోచించండి. ప్రతిదానికి ఒక ఎక్స్పైరీ డేట్ ఉందా లేదా? ఒక వస్తువు కొన్నాం అనుకోండి, దాని మీద ఎక్స్పైరీ డేట్ ఉంటుంది. ఒక బిస్కెట్ ప్యాకెట్ కొన్నాం, దాని మీద ఎక్స్పైరీ డేట్ ఉంటుంది. ఒక బ్రెడ్ ప్యాకెట్ కొన్నాం, దాని మీద ఎక్స్పైరీ డేట్ ఉంటుంది. కాబట్టి మన పరిస్థితులకు కూడా ఒక సమయం అనేది దేవుడు నిర్ణయించి పెట్టిండు. మనం పుట్టగా మునుపే మన పరిస్థితులన్నీ దేవుడు రాసి పెట్టేసిండు. ఎప్పుడు ఏం జరుగుద్ది అనేది ఆయన రాసి పెట్టిండు. మనం తొందరపడకుండా, విసుక్కోకుండా, సనుక్కోకుండా, గొనుక్కోకుండా మరి దేవునితో దీన మనస్సు కలిగి ఆయన సన్నిధానంలో ఆయన బలిష్టమైన చేతి కింద ఉన్నప్పుడు మరి నీకు ఒక సమయం దేవుడు కేటాయించిండు. కాబట్టి నీ సమయం వచ్చారు, నువ్వు ఓపికతో ఉన్నావా, ఒక నిమిషంలో నీ పరిస్థితులు మార్చేయగలడు దేవుడు. ఎందుకంటే మన దేవుడు లేని వాటినే ఉండవాటిగా పిలిచిన దేవుడు కాబట్టి మరి మన దేవుడు ఏదైనా చేయగలడానికి ఆయన సమర్థుడు. కాబట్టి ప్రజలారా, దేవుని బిడలారా, దీన మనస్సు కలిగి ఆయన బలిష్టమైన చేతి కింద మీరు స్థిరముగా ఉన్న ఎడల ప్రతి సమస్య నుండి బయటికి రావచ్చు. దేవుని నామానికి స్తోత్రములు.
హల్లెలూయా.
ఇంకా మాట ఏమంటున్నాడంటే చూడండి, ఆయన మిమ్మల్ని గూర్చి చింతించుచున్నాడు కనుక మీ చింత యావత్తు ఆయన మీద వేయుడి.
ఆయన మిమ్మల్ని కనుక మీ చింత యావత్తు
హల్లెలూయా. మన చింత అంత ఎక్కడ వేయాలంట?
ఆయన.
ఆయన మీద వేయాలంట. అందుకే మరి దేవుడు ఏమన్నాడంటే, మరి సమస్త భారమును మోస్తున్న సమస్త ప్రజలారా అన్నాడు. ఏమన్నాడు? నా యొద్దకు రండి, నేను దీన మనస్సు కలవాడను, నేను సాత్వికుడను, మీ భారము నా మీద మోయండి, నా కాడి ఎత్తుకొని మీరు నేర్చుకోండి అన్నాడు. మన దేవుడు ఎటువంటి వాడు? ఆయన దీన మనస్సు కలవాడు, సాత్వికుడు, అంటే అర్థము చేసుకునేవాడు, మన బాధలను అర్థం చేసుకునే దేవుడు ఆయన. కాబట్టి ప్రతి భారము ఆయన మీద మోపి మనం ఆయన సన్నిధానంలో మరి నడుస్తూ ఉండగా నడుస్తూ ఉండగా ఒక సమయం నిర్ణయించి దేవుడు ప్రతి బిడ్డను దీవించేవాడు మన దేవుడు. హల్లెలూయా.
హల్లెలూయా.
దేవుని నామానికి స్తోత్రము కలుగుగాక. ఇంకో మాట చూసి ముగిద్దాం. యెషయా గ్రంథము యాభై ఏడవ అధ్యాయము పదిహేనవ వచనము చదవండి. దేవుని నామానికి.
మహాఘనుడును మహోన్నతుడును
మహాగణుడును మహోన్నతుడును
పరిశుద్ధుడును నిత్య నివాసియునైన వాడు
పరిశుద్ధుడును నిత్య నివాసి అయిన వాడు ఇలాగు సెలవిచ్చుచున్నాడు,
వాడు ఇలాగు సెలవిచ్చుచున్నాడు, నేను మహోన్నతమైన పరిశుద్ధ స్థలములలో
నేను మహోన్నతమైన పరిశుద్ధ స్థలములలో నివసించువాడను అయినను వినయము గలవారి ప్రాణమును ఉజ్జీవింపచేయుటకును నలిగిన వారి ప్రాణమును ఉజ్జీవింపచేయుటకును
నివసించువాడను, అయినను వినయం గల వారి ప్రాణమును ఉజ్జీవింప ఉజ్జీవింపచేయుటకును నలిగిన వారి ప్రాణమును ఉజ్జీవింపచేయుటకును వినయం గల వారి యొద్దను
వినయము గల వారి యొద్దను దీన మనస్సు గల వారి యొద్దను నివసించుచున్నాను.
దీన మనస్సు గల వారి యొద్దను నివసించుచున్నాను.
హల్లెలూయా. చూడండి ఎంత చక్కని మాట.
హల్లెలూయా.
దేవుడు ఎక్కడ ఉంటాడట అమ్మా?
వినయం గలవారి,
వినయము గల వారి యొద్ద దేవుడు ఉంటాడట.
దీన మనస్సు గలవారి.
దీన మనస్సు గల వారి యొద్ద దేవుడు ఉంటాడట. హల్లెలూయా. దేవుడే ఉంటే నాకు ఈ పరిస్థితి ఎందుకు వచ్చింది? దేవుడే ఉంటే నాకు ఈ దరిద్రం ఎందుకున్నది? దేవుడే ఉంటే నాకు ఈ నొప్పులు ఎందుకున్నాయి? రోగాలు ఎందుకున్నాయి అని అనుకొనుచున్నటువంటి బిడలారా, దీన మనస్సు కలిగి ఉండండి, వినయము కలిగి ఉండండి, దీన మనసు అన్నట్టు వస్త్రము ధరించుకోండి. దేవుడు మీలో ఉండి కార్యాలు చేస్తారట. హల్లెలూయా. ఎంత గొప్ప దేవుడు చూడండి. ప్రతి సమస్యకు మనమే కారణం ఉంటాం. దేవుడు సమస్యలు పెట్టేవాడు కాడు. ప్రతిదానికి మనమే ద్వారము తెరుస్తూ ఉంటాము. ఇది తెలియదు మనకి. కోపము ద్వారా ఒక ద్వారం ఓపెన్ అవుతుంది, ద్వేషము ద్వారా ఒక ద్వారం ఓపెన్ అవుతుంది అపవాది రావడానికి, ఈర్ష ద్వారా ఒక ద్వారం ఓపెన్ అవుతుంది, ప్రార్థన లేకపోవడం వల్ల ఒక ద్వారం ఓపెన్ అవుతుంది, వినయంగా లేకపోవడం వల్ల ఒక ద్వారం ఓపెన్ అవుతుంది. ఎన్నో రకాల ద్వారాలు మనమే అపవాదికి ద్వారాలు తెరిచి పెట్టుకుంటాం మనమే. కాబట్టి అలా కాకుండా మరి ఈ రోజు నుంచి దేవుని యొక్క ప్రేమలో మరి వినయములో దీన మనస్సు కలిగి క్షమించేటువంటి గుణము కలిగి ఆత్మ ఫలాలతో నింపబడి మరి మన ప్రతి పరిస్థితిని మనం దేవుని యొద్ద నుండి విడిపింపబడి, దేవుని ద్వారా విడిపింపబడి, మరి మనమందరము మరి మాటలు వింటున్నటువంటి ప్రతి బిడ్డ వారి వారి జీవితాల్లో ఏ సమస్యలున్నా దేవుడు తీర్చడానికి శక్తిమంతుడు కాబట్టి మరి మీరు ఈ మాటలు అంగీకరించి దీన మనసునటు వస్త్రము ధరించి మరి దేవుడిచ్చేటువంటి ప్రతి ఆశీర్వాదాన్ని మరి పొందుకోవాలని యేసు నామములో ప్రార్థిస్తూ ఇట్టి మాటలు ముగిస్తున్నాను. దేవుని నామానికి స్తోత్రము కలుగును గాక. Amen, amen, amen.